నమస్కారం ప్రజలారా, మనం అందరం కలిసి ఒక కొత్త పార్టీ పెడదాం అనుకుంటా ఉన్నాం. ఏంది సీమరాజా వీడియోలోనే ఏంది రావడంలోనే కొత్త పార్టీ అంటున్నాడు ఏందని అనుకోవచ్చు మీరు. ఏం మన ప్రయోజనాలకో లేకంటే మన ముఖ్యమంత్రులు అవుదామనో మన మంత్రులు అవుదామనో కాదు, జగనన్నను ప్రధానమంత్రిని చేసేదానికి, అదేవిధంగా ప్రస్తుతం మన ఆంధ్ర రాష్ట్రంలో మన పార్టీ పరిస్థితి కూడా అంతంత మాత్రమే ఉండదు కాబట్టి అసలు మనం పార్టీ ఎందుకు పెట్టాలనుకుంటున్నాము, ఆ పార్టీకి ఏం పేరు పెడదామని అనుకుంటున్నాం అనేది ఒకసారి మీతో కూడా చర్చించాలి నేను. ఎందుకంటే మీ అభిప్రాయం తప్పకుండా నాకు కావాలా, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకు పెట్టాల పార్టీ, ఏమి ఇప్పుడు మన వైసీపీ పార్టీకి ఏమి వచ్చింది, మన జగనన్న ఏమి ముందుకు పోలేదా, లేదు ఇంకొకరు ముందుకు పోలేదా, మిల్లెట్ రెడ్డి రాలేదా అని మీరు అనుకోవచ్చు. పోతే మనం ఒక్కొక్కటిగా చర్చించుకుందాం. ముందుగా పార్టీ పేరేందని మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి, నేను ఒకటి కూడా చెప్తాను. నేను పోతే మన జగనన్న అనబోతే బెంగళూరు ప్యాలెస్ పోయి ఆ నోట్ల కట్టల మీద ఆయన కొనుక్కునే, వదిన గారు అనబోతే ఎలక్షన్ అప్పుడు బయటకు వచ్చి మనకు అందరూ కూడా కావాలా, మీరందరూ మళ్ళా ఓట్లేండి మీ బిడ్డే కదా అని చెప్పి ఆమె పార్టీకి ఆమె పోయా. అదేవిధంగా రోజా కనబోతే గతంలో ఎగిరెగిరి పడతా ఉండింది, ఇప్పుడు ఆడుండేది ఏమైంది కనపడకపోయా. ఎప్పుడో ఏదో ఒక రోజు అట్టా తూతు మంత్రంగా వచ్చి ఆమె పాటికి ఆమె హైదరాబాద్లో షూటింగ్లు, ఇటు మళ్ళీ చెన్నైకి పోయి ఆ వ్యాపారాలు పాడు చేసుకుంటే ఆమె బ్రహ్మాండంగానే ఉండాది. ఇంకా ఒకరు ఇది రమ్మంటే రాంబాబు అనపోతే సరే వచ్చాడు రోజు చెప్పేది లేరు స్వామి అంటారు, పోతాడు. ఇప్పుడు ఏదో అమెరికాకు పోయినాడు ఏదో ఏదో ఒక మంచి కార్యం మీద. ఇంకా కొడాలి నాని అంటావా లేడు, వల్లభనేని వంశీ అంటావా అవుట్డేటెడు, పేర్ని నాని అంటావా వస్తాడు మాట్లాడతాడు పోతాడు. మన ఇంతకుముందు మంత్రి ఉన్నాడు చీదిరి అప్పలరాజు అని ఒక ఆయన, ఆయన అంటాడు రా స్వామి అంటే గూరకా పని చేసుకుంటున్నాడు నేపాల్ మొఖం వాడు కదా అని ఇట్లాంటివి. ఇంకా చాలా మంది ఇంకా కోడిగుడ్లు ఆయన అటుపోయాడు మంత్రి అంటే మాజీ మంత్రి గారు, ఆయన ఏదో పని మీద ఆయన పోయా. మన శ్రీకాళహస్తి ఎమ్మెల్యే ఉన్నాడు మాజీ ఎమ్మెల్యే ఆయన బిఎఫ్ మధుసూదన్ రెడ్డి అనుకుంటే ఆ ఎమ్మెల్యే బెంగళూరు పోయి వ్యాపారాలు ఫ్లాట్ వ్యాపారం చేసుకునే. మనకు ఎవరు ఉన్నారు మాట్లాడేదానికి? అనిల్ కుమార్ ఎట్టపోయినాడు, అనిల్ కుమార్ యాదవ్ ఎట్టపోయినాడో తెలియకపోయా. కాకాని గోవర్ధన్ రెడ్డి అవటం పోతే సరే ఏం చేశాడు, ఎందుకు లోపల ఉన్నాడు అందరూ తెలుసు. మిథున్ రెడ్డి కథ ఏందో చూశారు, పెద్దిరెడ్డి కథ ఏందో చూశారు, చెవిరెడ్డి కథ ఏందో చూచిమి. మాచర్లలో అనపోతే ఆయన పిన్నిలు ఎట్టపోయినాడో కంటికి కనపడకపోయా. ఇట్లా మనకు చెప్పుకుంటా అంటే ఎగిరెగిరి పడేవాళ్ళు బాగా ముందుకు వచ్చి ప్రజల్లో ఏదో ఏమి జరగకపోయినా ఏమో ఏదో జరిగిపోయిందని చెప్పి వాళ్ళు ఆ విధంగా చేసేటువంటి వాళ్ళందరూ కూడా రాకపోతారు ఇప్పుడు బయటికి. సజ్జలు అన్నేమో ఇంతకు ముందు మన విజయసాయి రెడ్డి ఉన్నప్పుడేమో మన పార్టీ బ్రహ్మాండంగానే ఉన్నింది, పార్టీ బాగుంది, అన్ని రకాలుగా ముందుకు పోతా ఉన్నాం. ఆయన చెప్పేటువంటి సరే లంగానా బఫూనా డెకాయిటా ఏం ఐడియాలు ఇచ్చా ఉన్నాడు ఇచ్చా ఉన్నాడు పోతా ఉన్నాం. నూట యాభై ఒకటే వచ్చినాయి. మన మిల్లెట్ రెడ్డి ఎవరైతే పదకొండు వచ్చేదానికి కారణమైనటువంటి మిల్లెట్ రెడ్డి సజ్జల గారు నేతృత్వంలో పార్టీ ముందుకు పోవడం మాకు ఇష్టం లేదు, పార్టీ కార్యక్రమాలు చేయడం కూడా మాకు ఇష్టం లేదు అని చెప్పి మాజీ మంత్రులు నాకు చెప్పినారు, మాజీ శాసనసభ్యులు కూడా కొంతమంది నాకైతే చెప్పినారు. ఇది వాస్తవం. ఎందుకంటే మన ఓడికి అంత సేవ లేదు, మనోడికి సేవ లేనప్పుడు ఈ సేవ లేనోడికి ఆ సజ్జలు ఏమి సలహాలు ఇచ్చాడో ఆ సలహాలు మేము పాటియాలంటే వీళ్ళు నిద్రలేసి చెంబట్టుకొని ఈదరలేక రాండి అంటే మేయాడొచ్చేమో. ఇదేమన్నా ఒక పద్ధతిగా ఉండదా, లేదంటే ఇంకొకటి ఉండదా? ఏమీ లేకుండా ఇష్టానుసారంగా కార్డు ఒకటి వేసుకోండి, ఆ ఓండి కొట్ట, ఎందుకు ఈ కథలన్నీ నేను, ఏమి కార్డులు, ఎందుకు ఈ కథ, ఈ డేటా ఏంది, ఈ వ్యవహారాలు ఏంది అని చెప్పి చాలా మంది అయితే అంటున్నారు. సో మనం ఏం చేద్దాం, మనమైతే అన్నను ప్రధానమంత్రిని చేయాలా. నూట యాభై ఇప్పుడు మనం నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు వచ్చినాము. పదకొండు నుంచి మళ్ళా మనకు నూట యాభై ఒకటి రావాలంటే మన జెండా ఏమన్నా అంటే జెండాని కూడా దాని మనమేం పార్టీని పెట్టలా. శివన్న పార్టీ పెడితే శివన్న పార్టీ శివన్న దగ్గర నుంచి మనం పార్టీని లాక్కున్నాం. మనం పార్టీని లాక్కొని ఆ తర్వాత మళ్ళీ మళ్ళీ ఏ విధంగా జరిగింది, ఆ పదహారు నెలలు జైల్లో ఉండటం అంట, రోడ్ల పడిగా శరీరం లెక్క విజయమ్మ జరగడం అంట, ఈ కథ ఈ వ్యవహారాలన్నీ జరిగిపోయినాయి అందరికీ తెలుసు. కానీ మనకు ఈ పార్టీ అచ్చుబాటు లేదు. మనం జెండా మార్చాలా, గుర్తు మార్చాలా, ఏంది కథ, ఏం గుర్తు పెడదాం, ఏం జెండా పెడదాం, మీ మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నేనేమనుకుంటున్నానంటే ఆర్ఆర్ పార్టీ అని పెడదాం అనుకుంటున్నా. ఆర్ఆర్ఆర్ త్రిబుల్ ఆర్ పార్టీ అంటే ఏంటంటే రాజారెడ్డి రాజ్యాంగ పార్టీ పెట్టి దానికి మనం ఏదైతే మనం కదిరి నుంచి తెప్పించినటువంటి ఆయుధం ఉన్నదో ఆ ఆయుధాన్ని గొడ్డల్ని మన పార్టీ గుర్తుగా పెట్టుకొని, అంటే ఇది అందరికీ తెలుసు, గొడ్డలు నువ్వేం చెప్పక్కర్లే సీమరాజా అంటారేమో మీరు. మనం గొడ్డలి వాడిన తరువాతనే ముఖ్యమంత్రి అయినాం. మనమేం గులకరాయితో ముఖ్యమంత్రి కాలా. గులకరాయి మొన్న మొన్న గులకరాయి వేసుకొని అది ఒక రాయే ముగ్గురికి నలుగురికి తగిలినప్పటికీ గులకరాయి మనకు అంత ప్రభావితంగా మనకేం అంత అచ్చుబాటు లేదు. అది మనకి ఎంతసేపటికి గొడ్డలే మనకు ఆయుధం, గొడ్డలే మనకు బాగా అచ్చుబాటు అయింది. అందుకని చెప్పి మనం గొడ్డలు గుర్తుపెట్టి పార్టీ జెండాను కూడా మనం త్వరలో ఆవిష్కరిద్దాం. రాజారెడ్డి రాజ్యాంగ పార్టీని మనం స్థాపించి అన్నను ప్రధానమంత్రిని చేయాలనేది నా లక్ష్యంగా నేను ఒక లక్ష్యం అనుకోకుండా, మీరందరూ దానికి ఏమన్నా తోడుగా ఉంటారా లేకంటే వదిలే సీమరాజా అంటారా ఏందనేది మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా తెలియాలని నేను తెలుసుకోవాలని చెప్పి ఈ వీడియో చేయటం కూడా. మీ అభిప్రాయాన్ని కనుక తెలియజేశానంటే తప్పకుండా మనం రాజారెడ్డి రాజ్యాంగ పార్టీ ద్వారా అన్నను ప్రధానమంత్రిని చేసుకొని అదేవిధంగా అన్న యొక్క ఆశను కూడా మనం సంతృప్తిగా ఆయన ఉండాలని చెప్పి మనం కోరుకుంటున్నాం. కాబట్టి అన్న ఆశ కూడా మనం నెరవేర్చిన వాళ్ళం అవుతాం. నాకు తోడుగా మీరందరూ ఉంటారని నేనైతే ఆశిస్తా ఉండా. సరే, పార్టీ ఏదన్నా మీకు రాజారెడ్డి రాజ్యాంగ పార్టీ కాకుండా ఇంకా ఏమన్నా వేరే ఏమన్నా ఆలోచనలు ఉన్నా కూడా మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. మనం కూర్చొని పరిశీలన చేద్దాం. ఏ పార్టీ పెడితే బాగుంటుంది, ఏ జెండా పెడితే బాగుంటుంది, ఏ పార్టీ సింబల్ పెడితే బాగుంటుంది, గుర్తు ఏది పెడితే బాగుంటుంది. ఇంతకుముందు అంటే ఫ్యాన్ ఉండింది, ఫ్యాన్కు రెక్కలు ఊడిపోయినాయి, ఈ ఫిల్మింట్లు కాలిపోయినాయి, కింద పడిపోయేటువంటి పరిస్థితికి వచ్చినాం, పడిపోయింది కూడా. నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు వచ్చినామంటే ఆ రోజే పడిపోయింది. నేనేమి ఇదేమి కొత్తగా ఏమి చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఏమి లేదు. సో అందుకని చెప్పి మనం రాజారెడ్డి తాతగారిని మనం స్మరించుకుంటూ ఆయన రాజారెడ్డి గారిని మనం మన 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 దాన్ని ఏమంటారు, మన పార్టీలో ఉండేటువంటి వాళ్ళు, మన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా తాతను స్మరించుకుంటూ ముందుకు పోయినామంటే తాత ఆశీస్సులు మనకు, మన జగనన్నకు ఒక పుష్టిగా ఉంటాయి ఉంటాయి ఖచ్చితంగా అన్న కూడా ప్రధానమంత్రి అవుతాడని చెప్పి నేను ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయం కూడా నీకెట్టొచ్చింది సీమరాజా అనొచ్చు. నేను వివేకం సార్తో మాట్లాడటం జరిగింది రాత్రి. ఒరే మన బిడ్డ ఇబ్బంది పడుతున్నాడు, మనకు ఈ విధంగా లేదు, పరిస్థితి చాలా తారుమారుగా ఉండాలి, తాత పేరు పెట్టుకొని ముందుకు పోండి, నాకు వాడినటువంటి ఆయుధాన్ని గుర్తుగా పెట్టుకొని మీరు ముందుకు కన్నా పోయినారంటే తప్పకుండా రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో అన్న ఉన్న రోజులు అంటే ఎప్పుడో ఒక రోజు ప్రధానమంత్రి అయితే అవుతాడు అని చెప్పి ఆయన వివేకం గారు సెలవు ఇవ్వటం జరిగింది. దానికోసం అని చెప్పి ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని తెలియజేయాలి మీరు. ఎందుకంటే ఏమి నా ఒక్కడితో అయ్యే పని కాదు ఇది, మీరందరూ కలిసి మనం తలా ఒక చెయ్యొచ్చనే అన్న ప్రధానమంత్రి అవుతాడని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా దయచేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏ పార్టీ పెడదామో తెలియజేయండి, ఏ గుర్తు పెడదామో తెలియజేయండి, మన పార్టీ జెండాలు ఏ విధంగా ఉండాలనేది కూడా మీరు తెలియజేశారంటే మేము ఖచ్చితంగా వాటన్నిటిని పరిశీలన చేసి మనం అందరం కూడా ఒక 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 నిర్ణయం తీసుకొని దాన్ని బట్టి మనం ముందుకు పోదామని తెలియజేసుకుంటూ నమస్కారం.